నీళ్లు, నిధులు, నియామకాల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మళ్లీ ఉద్యమ భేరి మోగుతోంది. తెలంగాణ దళం, తెలంగాణ గళం తామేనంటున్న బీఆర్ఎస్ ఈసారి నల్గొండ అడ్డాగా ఉద్యమ పిడికిలి బిగిస్తోంది. రెండు వేల ఒకటి తరహాలో రెండు వేల ఇరవై నాలుగులోనూ మరో ప్రజా ఉద్యమాన్ని నిర్మించి పోరాటం కొనసాగించనున్నారు గులాబీ బాస్. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ నల్గొండ సభ సక్సెస్ చేసి ఎజెండా సెట్ చేయాలని చూస్తున్నారు KCR.
Telangana assembly budget సమావేశాల వేళ బీఆర్ఎస్ అధ్యక్షుడు KCR రీఎంట్రీ ఇచ్చారు. ప్రత్యేక తెలంగాణ ఉద్యమ కాలం నాటి నీళ్లు, నిధులు, నియామకాలు అంశాల్లోని నీటి అంశంపై తాజాగా మరోసారి పోరు సాగించాలని నిర్ణయించారు. హైదరాబాద్ తెలంగాణ భవన్లో మహబూబ్ నగర్, రంగారెడ్డి, ఖమ్మం, నల్గొండ జిల్లాల బీఆర్ఎస్ ప్రతినిధులతో సమీక్ష నిర్వహించారు గులాబీ బాస్. కాంగ్రెస్ ప్రభుత్వం కృష్ణా పరిధిలోని ప్రాజెక్టులన్నీ కేఆర్ఎంబీకి అప్పగించిందని, దీన్ని వ్యతిరేకిస్తూ పోరాటం చేయాలంటూ ఉద్యమ కార్యాచరణను సిద్ధం చేశారు. తెలంగాణ సాగునీటి హక్కులను కాపాడుకునేందుకు ఈ నెల పదమూడున నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని నిర్ణయించారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కృష్ణా నదీ జలాలపై తెలంగాణ హక్కులను కాపాడుకోవడం కోసం ఎంతవరకైనా పోరాడాలని పిలుపునిచ్చారు. రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమ సమయంలో నల్గొండలో పాదయాత్రలు చేసిన KCR ప్రస్తుతం సెంటిమెంట్ గా మరోసారి నల్గొండనే ఎంచుకున్నారు. తద్వారా లోక్సభ ఎన్నికల అజెండాగా కృష్ణా జలాల అంశాన్ని సెట్ చేశారు గులాబీ బాస్.
పదమూడవ తేదీ నాడు నల్లగొండ పట్టణ కేంద్రంలో ఒక భారీ బహిరంగ సభతో మరోసారి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశం మీద ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి పూనుకుంటున్నాం. నల్గొండ సభ మరోసారి ఉద్యమ శంఖారావాన్ని పూరించనున్నది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద అవసరమైన ఒత్తిడిని తీసుకొని వచ్చి తెలంగాణ ప్రజల ప్రయోజనాలు నెరవేరేటట్లుగా ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వ వైఖరితో కృష్ణా బేసిన్లోని దక్షిణ తెలంగాణ రైతాంగ సాగునీటి హక్కులపై గొడ్డలి పెట్టులా మారిందని KCR ఆవేదన వ్యక్తం చేశారు. కేఆర్ఎంబీకి సాగర్, శ్రీశైలం సహా కృష్ణా నది మీద ప్రాజెక్టులను అప్పజెప్పి కేంద్రం చేతికి జుట్టు అందించిందని ఆరోపించారు. ప్రజాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వ ధోరణిని ఎండగట్టాలని పిలుపునిచ్చారు KCR. లోక్సభ ఎన్నికలు సమీపిస్తోన్న వేళ తొలుతగా నీళ్ల అంశంపై పోరాటం ప్రారంభించి క్రమంగా నియామకాలు, నిధులపైన రేవంత్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలి అనేది గులాబీ బాస్ వ్యూహం. ఉద్యోగ నోటిఫికేషన్లలో ఆలస్యంపై నిలదీయడంతో పాటు అసెంబ్లీ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలు అమలు చేసేలా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని శ్రేణులకు సూచించారు KCR. ఇప్పటికే B R S working president K T R, M L A Harish Rao నిధులు, నియామకాల అంశంపై రేవంత్ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్నారు. వంద రోజుల వరకు సమయం ఇస్తామంటూనే సభలు, సమావేశాలు పెట్టి రేవంత్ ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు నిలదీస్తున్నారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో కూడా నీళ్లు, నిధులు, నియామకాలపై అధికార విపక్ష సభ్యుల మధ్య భారీగా మాటల యుద్ధం జరిగే అవకాశం కనిపిస్తోంది.